హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే ఒక యూస్ఫుల్ టిప్ని షేర్ చేస్తున్నానండి. మనం క్లీనింగ్ చేయడానికి, ఇంట్లో ఉన్న వాటిని క్లీన్ చేసుకోవడానికి చాలా రకాల లిక్విడ్స్ని యూస్ చేస్తూ ఉంటాము. వాటన్నింటికి బదులుగా ఈ 20 రూపీస్ కోల్గేట్ పేస్ట్ తోటి మనం యూస్ చేసి చాలా వరకు క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే అది ఎలాగో చూద్దాము. మనకి దీనివల్ల చాలా అంటే చాలా మనీ అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ టిప్ అయితే చూద్దామండి. మనం స్టవ్ ఆన్ చేసుకునే బటన్ ఉంటుంది కదా, ఆ బటన్ వెనక్కి చాలా జిడ్డు అనేది పట్టేస్తూ ఉంటుంది. అది క్లీన్ చేయడం కొంచెం కష్టం అండి. కానీ ఇలాగా కొంచెం కోల్గేట్ పేస్ట్ని యూస్ చేసి క్లీన్ చేసామంటే జిడ్డు మరకలు అన్నీ కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం కోల్గేట్ పేస్ట్ని అప్లై చేసి మన దగ్గర పాత బ్రష్ అనేది ఉంటుంది కదండి, దాంతో కొంచెం ఇలాగా రఫ్ చేస్తే చాలు, చాలా క్లీన్ అయిపోతుంది. ఇలా ఒక 2 మినిట్స్ రఫ్ చేసిన తర్వాత మనం దీన్ని 5 మినిట్స్ అయితే కంపల్సరీగా వదిలేయాలండి. 5 మినిట్స్ తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, క్లీన్ చేసిన తర్వాత చాలా నీట్గా ఎటువంటి జిడ్డు మరకలు కూడా లేకుండా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. లైటర్ అండి, గ్యాస్ లైటరు. మనం డైలీ కూడా దీన్ని యూజ్ చేస్తూ ఉంటాము. ఒక రోజులోని ఎన్నిసార్లు యూజ్ చేస్తామో తెలియదు. దీనిపైన వాటర్ పడినా లేదా ఆయిల్ చేతులతోని పట్టుకునేటప్పుడు ఇది చాలా బాగా జిడ్డు పట్టేస్తుందండి. ఇంకా వాటర్ పడినప్పుడు అయితే కొంచెం తుప్పు పట్టిన మరకలు వస్తాయి. అవన్నీ పోవాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చిన్న కోల్గేట్ పేస్ట్ని తీసుకొని లైటర్ మొత్తం కూడా ఇలాగా అప్లై చేసేయాలి. పేస్ట్ మొత్తం లైటర్కి మనం పట్టించిన తర్వాత స్క్రబ్బర్ తీసుకొని ఒక్కసారి ఇలాగ రఫ్ చేయాలండి. స్క్రబ్బర్కి వాటర్ ఏమీ ఉండకూడదు, అసలు వాటర్ వేయకూడదండి, లైటర్ పోతుంది కదా. ఇలాగా పొడి స్క్రబ్బర్ తోటే ఒక్కసారి రఫ్ చేసిన తర్వాత పొడి క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకోవాలి. ఒక్కసారి తుడిచిన తర్వాత చూడండి, లైటర్ అయితే కొత్త లైటర్ లాగా వచ్చేసింది. చూడండి, పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. మంచి షైనింగ్ తోటి కొత్త లైటర్ లాగా మనకి తయారయ్యిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. బర్నర్స్ని మనం నార్మల్గా అయితే వంట సోడా వెనిగర్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా చాలా సింపుల్గా మనం పేస్ట్ తోటి క్లీన్ చేసుకోవచ్చు.
ఒక్కొక్కసారి అన్నం కానీ రసం కానీ ఏమైనా పొంగిపోయేటప్పుడు ఆ హోల్స్లోకి వెళ్ళి హోల్స్ బ్లాక్ అయిపోతాయండి. అలా అవ్వడం వల్ల మనకి గ్యాస్ అనేది చాలా వరకు వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఒకసారి మనం 15 డేస్కో 10 డేస్కో ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే మనకి గ్యాస్ కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. కొంచెం పేస్ట్ వేసుకొని ఇలాగా పాత బ్రష్ ఉంటుంది కదా, పాత బ్రష్ తోటి కొంచెం ఇలాగా రఫ్ చేసామంటే మనకి ఆ బర్నర్లోని ఇరుక్కుపోయిన అన్నం మెతుకులు ఏవైనా ఉంటే అవి వచ్చేస్తాయండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది బర్నర్ అనేది. దీనివల్ల మనకి గ్యాస్ కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. మనం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా కడిగేసుకొని మళ్ళీ ఒకసారి ఇలాగ రఫ్ చేసి కడిగేసుకున్నామంటే బర్నర్స్ అనేవి చాలా క్లీన్ అవుతాయి. కొత్త వాటిలో అయితే షైనింగ్ రాదండి, కానీ చాలా వరకు నీట్గా క్లీన్ అవుతుంది. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్పు, ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లోని కొంచెం వేడి నీళ్ళు వేసుకోవాలండి. వేడి నీళ్ళు అనేది కంపల్సరిగా వేసుకోవాలి. ఇందులోని పావు టీ స్పూన్ వరకు సర్ఫు, చిటికెడంతా పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా కోల్గేట్ పేస్ట్ని వేసుకోవాలి. ఈ మూడు కూడా బాగా కలిసే విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలంటే, డైలీ మనం పట్టీలు అనేవి పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఆ పట్టీల్ని మనం ఇలా కనుక క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. పేస్ట్ వేసాం కాబట్టి పట్టీలు అనేవి తెల్లగా వస్తాయి. పసుపు ఇక్కడ ఎందుకు యూజ్ చేశానంటే, చాలా వరకు మనం పట్టీలు పెట్టుకునేటప్పుడు వాటిలోకి చెమట వెళ్ళి ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి కొంతమందికి పడక. అలా కనుక ఇన్ఫెక్షన్ ఉన్నవాళ్ళు పసుపు వేసుకొని క్లీన్ చేసుకున్నారంటే మనకి ఎటువంటి ఇన్ఫెక్షను, దురదలు, ఇచ్చింగ్ అటువంటివి లేకుండా ఉంటాయండి. ఇలా ఒక 10 నిమిషాలు నానపెట్టిన తర్వాత బ్రష్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. బ్రష్ తోటి మనం క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ తోటి మనం నీట్గా కడిగేసుకోవాలండి. ఇలా కడిగిన తర్వాత పట్టీల్ని ఒకసారి చూపిస్తానండి. ముందు పట్టీల కన్నా ఇప్పుడు మనకి చాలా వరకు షైనింగ్ వచ్చిందండి. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. రాగి పాత్రలు క్లీన్ చేయడానికి మనం చింతపండు, నిమ్మకాయ, ఉప్పు ఇలాగా చాలా రకాలుగా మనం వాడుతూ ఉంటాం కదండి. మనకి టైం లేనప్పుడు ఒక్కసారి ఇలాగా కోల్గేట్ పేస్ట్ తోటి ట్రై చేసి చూడండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఎన్ని రోజులైనా సరే మనం వాడకుండా ఉన్న రాగి పాత్రలు అయినా సరే ఇలాగ కోల్గేట్ పేస్ట్తో కనుక క్లీన్ చేసాము అంటే ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా క్లీన్ అవుతుందండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడైతే నార్మల్ వాటర్ తోటి మీకు కడిగి చూపిస్తానండి.
చూడండి, కడిగిన తర్వాత మనకి ముందు రాగి పాత్ర కన్నా ఇప్పుడు చాలా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదండి. మంచి షైనింగ్ అనేది వచ్చింది. రాగి పాత్రలను అయితే మనం కడిగిన వెంటనే పొడి బట్టతోటి తుడిచేసుకొని ఒక కవర్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే మరకలు పడకుండా ఉంటాయండి. డైలీ యూస్ చేసినవి అయితే కడిగిన వెంటనే ఇలాగ తుడిచేసుకుంటే వాటర్ మరకలు అనేవి లేకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. ఒక స్ప్రే బాటిల్ తీసుకొని, స్ప్రే బాటిల్ లేకపోతే ఒక బౌల్లో అయినా సరే మీరు మిక్స్ చేసుకోవచ్చండి. లేదంటే కోలిన్ బాటిల్ ఏదైనా పాతది ఉంటే అందులో అయినా సరే మనం ఇలాగ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం పేస్ట్ వేసుకొని కొంచెం వేడి నీళ్ళు వేసుకోవాలండి. గోరువెచ్చని నీళ్ళు వేసుకొని ఇలా మనం మిక్స్ చేసుకున్నాము అంటే మనకి ఒక క్లీనింగ్ లిక్విడ్ అనేది తయారవుతుందండి. ఈ లిక్విడ్ని యూస్ చేసి మనం ఇంట్లోని చాలా రకాల వస్తువుల్ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. డోర్స్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, dressing table, dining table, stove ఇలా చాలా అనేవి మనం క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఎక్కువ మనీ వేస్ట్ అవ్వకుండా చాలా సింపుల్గా మనకి క్లీనింగ్ లిక్విడ్ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. స్టవ్ అనేది వంట అయిన తర్వాత డైలీ కూడా మనకి తాలింపులు వేస్తుంటాం కాబట్టి జిడ్డు అనేది పడుతూ ఉంటుంది. ఒక్కసారి ఇలాగా స్ప్రే చేసుకొని క్లీన్ చేసుకున్నామంటే చాలా వరకు క్లీన్ అవుతుందండి. స్ప్రే బాటిల్ కనుక లేకపోతే ఒక బౌల్లోని మనం పేస్ట్ వేసి వాటర్ వేసి కలుపుకొని ఒక స్క్రబ్బర్ తోటి మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే స్ప్రే చేసిన తర్వాత ఒక క్లాత్ తోటి తుడుస్తున్నాను చూడండి. ఒక్కసారి తుడిసిన వెంటనే మనకి స్టవ్ అనేది జిడ్డు మరకలు లేకుండా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. క్లీన్ చేసిన తర్వాత చూడండి ఒకసారి స్టవ్ అనేది ఎంత షైనింగ్ వచ్చిందో. నెక్స్ట్ టిప్ చూద్దాము. అదేవిధంగా ఈ స్ప్రే తోటి ఫ్రిడ్జ్ కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఎటువంటి మరకలు కూడా లేకుండా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. స్ప్రే చేసిన తర్వాత ఒక క్లాత్ తోటి ఈ విధంగా మనం తుడిచేసుకోవాలి. ఇలా ఇంట్లోనే ఉన్న వస్తువులన్నీ కూడా ఈ స్ప్రే తోటి క్లీన్ చేసుకోవచ్చండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.